కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన ఆనకట్టల రీసెర్చ్ ఒకవైపు కొనసాగుతుండగా మరొక వైపు నిర్మాణం కూడా జరిగిందని ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఇంజనీర్లు తెలిపారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు తెలంగాణ ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అధికారులు, ఇంజనీర్లు హాజరయ్యారు. గతంలో వారు దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. మూడు బ్యారేజీల నిర్మాణానికి ముందు మోడల్ స్టడీస్ చేశారా లేదా అని రీసెర్చ్ ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించింది. నిర్మాణానికి ముందు, మధ్యలో, తర్వాత కూడా మోడల్స్ నిర్వహించినట్లు రీసెర్చ్ ఇంజనీర్లు చెప్పారు. మోడల్ స్టడీస్ పూర్తి కాకముందే నిర్మాణం చేపట్టినట్లు తెలిపిన రీసెర్చ్ ఇంజనీర్లు నీటిని భారీగా నిల్వ చేయడం వల్లే మేడిగడ్డతో పాటు ఇతర ఆనకట్టల్లో సమస్యలు వచ్చాయని పేర్కొన్నారు. వరద ఎక్కువగా వచ్చినప్పుడు గేట్లను ఎత్తకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తాయని తెలిపారు. మోడల్ స్టడీస్ తర్వాత బఫెల్ బ్లాక్లో మార్పులు, సవరణలు చేయడానికి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చామన్న అధికారులు బ్యారేజీలో సమస్యలు మోడల్ స్టడీస్కు సంబంధం లేదని వివరించారు. నిబంధనల ప్రకారమే టీఎస్ఆర్ఎల్ పనిచేసిందని కమిషన్ ముందు ఇంజనీర్లు పేర్కొన్నారు. లొకేషన్, సీడీఓ అథారిటీ నివేదికల ఆధారంగా రీసెర్చ్ చేశామన్న అధికారులు, ఇంజనీర్లు మొత్తం మూడు బ్యారేజీలలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మోడల్ స్టడీస్ రీసెర్చ్ టీం ఆధ్వర్యంలో జరిగినట్లు వివరించారు. కమిషన్ అడిగిన పలు ప్రశ్నలకు తనకు తెలియదని రీసెర్చ్ చీఫ్ ఇంజనీర్ శ్రీదేవి సమాధానాలు ఇచ్చారు. కమిషన్ ముందు సమాధానమిచ్చే విధానం సరికాదని జస్టిస్ పీసీ ఘోష్ వ్యాఖ్యానించారు. పనిచేసిన సమయంలో ఏమి గుర్తుకు ఉందో చెప్పాలని అన్నారు. చాలా విషయాలు తనకు గుర్తుకు లేదు, మర్చిపోయానని శ్రీదేవి తెలిపారు.